సూపర్ 6 పై కూటమి ప్రభుత్వం మాట మారుస్తుందని తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం సీనియర్ నాయకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆరోపించారు. మాటపై నిలబడిన ఏకైక నాయకుడు జగన్మోహన్రెడ్డి మాత్రమేనని కామిరెడ్డి కొనియాడారు. సూళ్లూరుపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై వస్తున్న పుకారులన్నీ అవాస్తవమని ఆయన ఖండించారు. సీఎం చంద్రబాబు స్వయంగా దావోస్ పర్యటనలో జగన్మోహన్రెడ్డి చేసిన అభివృద్ధిని ప్రస్తావించారని తెలిపారు. చిల్లకూరులో వైసీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాడు ఖచ్చితంగా, నేను వృద్ధి రేటు 15% వచ్చేంత వరకు ఏ పథకాన్ని ఇవ్వలేను, ఈ రాష్ట్రం అంధకారంలో ఉంది, ఇబ్బందుల్లో ఉంది, దీనిలో ఈ పథకాలు ఇచ్చేదానికి వీలు పడదని నిన్న నీతి ఆయోగ్ మీటింగ్లో పబ్లిక్గా నిస్సిగ్గుగా ఆయన వ్యవహరించిన తీరు పేద ప్రజలు గుండెల్లో బాంబు పేల్చినంత పని అయిపోయింది పేద ప్రజలకి. ఈరోజు ఆశతో ఓట్లేశారు. సూపర్ 6 అనేది గాలి పోయింది. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలు రావడం లేదు. ఈరోజు ఇబ్బందుల్లో పేద ప్రజలు అల్లాడుతున్నారు. ముఖ్యంగా అన్ని వర్గాలకు మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలు కరోనా కష్టకాలంలో కూడా ఒక్క పథకం కూడా ఆగకుండా ప్రతి అక్క చెల్లెమ్మలకు చెప్పిన మేనిఫెస్టోలో 100కి 95% వాగ్దానాల్ని నెరవేర్చి, కరోనాలో కూడా ప్రతి పథకం చెప్పిన డేటుకి సెల్లో టింగని పడుతూ పేద ప్రజల అభిమానాన్ని చూరగొన్న నాయకుడు జగన్మోహన్ గారు. పూర్తిగా అబద్ధాలు చెప్పి జగన్ గారు రాష్ట్రాన్ని ముంచేసాడని చెప్తే నువ్వేదో ఉదరిస్తావు అనుకుంటే, నువ్వు అంత ముంచేస్తే అంత ఇబ్బందులు ఉంటే సూపర్ 6 ఇస్తామని పచ్చిగా ప్రతి మీటింగ్లో సూపర్ 6 పథకాలు ఇస్తాం, నీకు అమ్మఒడికి ఎంతమంది పిల్లలు ఉంటే 15,000 నీకు, 15,000 నీకు, 15,000 నీకు, 15,000 ఇస్తామని ప్రచారం చేస్తూ మహిళలకు పొదుపు సంఘాల వాళ్ళకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తాం, మిమ్మల్ని అందరిని ఆదుకుంటాం అని 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం అని అందరినీ ఊదరగొడుతూ రైతు భరోసా లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, 15,000 లేదు, గ్యాసులు లేవు, ఉచిత బస్సు లేదు, 1500 పెన్షన్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఏ పథకం కొనసాగించాలన్నా డబ్బులు లేవు, భయవేస్తుంది. నేను సీనియర్ ముఖ్యమంత్రిని సంపద సృష్టించి సంపద తయారు చేసి ఎంత రెడీ చేసుకొని మూట కట్టుకొని రేపు ఎలక్షన్ ముందు ఒక 6 నెలల ముందో సంవత్సరం ముందో మీకు దొల్లిస్తారని మళ్ళా ఒక అబద్ధం ప్రకటన చేస్తాడు. అది అన్నీ కూడా ఇవ్వలేరని చెప్పేసాడు, అది కూడా సున్నామే. మాజీ శాసనసభ్యుడు సంజీవయ్య గారు గతంలో మీరు అందరూ చూశారు, 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ రోజైనా అవినీతికి పాల్పడినాడా? ఎక్కడన్నా మచ్చ ఉందా? ఏ రోజైనా ఎక్కడన్నా ఇసుక అమ్మినాడా? ఈ స్వర్ణముఖులు ఇసుక అమ్మనిచ్చాడా? స్వర్ణముఖి మొత్తం ఆయన ఏరియాలోనే ఉంది, ముక్కాల భాగం కనపర్తి నుంచి అన్నవేడు దాకా. ఎక్కడన్నా ఎత్తనిచ్చాడా? క్వారీలైనా పెట్టించాడా? ఈరోజు చూస్తున్నారు మీరు ఎంత దౌర్భాగ్యం. 20 అడుగుల బోర్లు, రక్షిత నీటి పథకాలు మొత్తం పోతున్నాయి, అడుగంటి పోతున్నాయి. దోపిడీ, ఇచ్చడైన దోపిడీ, అడ్డం వస్తే కేసులు. ఇంత దోపిడీ ఇన్ఛార్జి పరిధిలో మేమందరం పనిచేయడం కూడా గర్వకారణం. రేపు మేము పోరుబాటు పెట్టామయ్యా. పోరుబాటులో జెడ్పీటీసీ మహిళా పోరుబాటు దాని పేరు. జెడ్పీటీసీ ప్రిన్సికల్ అని ముందు పెట్టి నాయకత్వం వహించాం. కొంతమంది నాయుడుపేట అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్గా సత్యనారాయణ ప్రిన్సికల్ అని పెడుతున్నాడు. ఎవరు చెప్పారయ్యా? అడిగిందా? మేము చెప్పావా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పాడా? మీరు ఏమైనా చూసారా? కలగన్నారా? మా ఇన్ఛార్జ్ సంజీవయ్య, క్యాండిడేట్ సంజీవయ్య. రాబోయే ఎన్నికల్లో సంజీవయ్య భారీ మెజారిటీతో గెలవడం తథ్యం. కూటమి నాయకులు పొట్లాం కట్టి సంజీవయ్యకి ఇచ్చేయడం ఖాయం ఈ నియోజకవర్గాన్ని. కూటమి నాయకులు అవినీతి చూస్తున్నాం, వాళ్ళ అక్రమ సంపాదన చూస్తున్నాం. దావోసులో చేతులు దులుపుకొని శుద్ధంగా జగన్మోహన్ గురించే చెప్పాడు. ఆడ 10 పోర్టులు నిర్మించారంట, రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయంట. ఆయన నోటు కూడా ఆయనే చెప్పాడు. మరి అభివృద్ధి లేకపోతే ఈయన ఏమైనా 6 నెలల్లో చేసేటండి ఇవన్నీ? పోర్టులు నిర్మించింది జగన్మోహన్ రెడ్డి గారు, అన్నింటికీ శంకుస్థాపన చేసింది ఆయన. ఈరోజు రోడ్లు వేసింది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నింటినీ కనబడకుండా ఈరోజు అక్కడ పోయి చెప్పి రూపాయి లేకుండా ఖాళీ సంచితో వచ్చిన ఘనత మంత్రి లోకేష్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది. 80 లక్షలు ఖర్చు పెట్టి.
Hi Nellore, please subscribe to N3 TV.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.